హాయ్ అండి, welcome to Bhagyamma Foods. చూసారా అండి, ఇవి నా కొత్త పట్టీలండి. చూసారా, కొత్త పట్టీలు కాదండి, ఇందులో ఒకటి ఉంది. ఇప్పుడు ఏంటంటే మనకి పట్టీలు బ్లాక్ అవుతాయి కదండి, ఆ బ్లాక్ అయిన పట్టీలను ఏ విధంగా మనం ఇంట్లోనే క్లీన్ చేసుకోవాలో ముందుగా నేను ఆ పట్టీలతో ట్రై చేశానండి. అవే ఆ పట్టీలు తెల్లగా వచ్చేసాయి కాబట్టి నెక్స్ట్ వేరే పట్టీలతో ట్రై చేస్తున్నానండి. మనకు కావాల్సింది పీతాంబరి పౌడరు, మీరా షాంపూ, నిమ్మ ఉప్పు, వాటర్ అండి. చూసారు కదా, ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. దాంట్లో వాటర్ పోసేసి పీతాంబరి పౌడర్, నిమ్మ ఉప్పు వేస్తున్నామండి. నెక్స్ట్ దీంట్లో మీరా షాంపూ, ఏ షాంపూ అయినా వేసుకోవచ్చు, మీరా అయితే ఇంకా మంచిదండి. ఓకే అంటే చూసారు కదా, ఒక షాంపూ అయితే వేసేసాను. వేసిన తర్వాత మొత్తం వాటర్ కలిపిన తర్వాత మనం నల్లగా ఉన్న పట్టీలను వేస్తున్నామండి. చూసారండి, ఇలా కలుపుతూ జాగ్రత్తగా వీటిని ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, కాస్త పొంగొచ్చిన తర్వాత ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, దాంట్లో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుందండి, వాటర్ చేంజ్ అయిపోతున్నాయి. ఓకే అండి, ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే వాటర్తో ఒక బ్రష్, పాత బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. చూసారు కదా, నేను తీసి పక్కన పెట్టేశాను, వేడివేడిగా ఉన్నాయి వాటర్. చూసారు కదా, ఇలా ఈ విధంగా జాగ్రత్తగా వాటిని బ్రష్ చేసుకోవాలండి. చూసారు కదా, బ్రష్ చేస్తుంటేనే ఎంత తెల్లగా వచ్చేసాయో అవే పట్టీలు ఇప్పుడు కొత్త పట్టీల్లాగా మెరిసిపోతున్నాయి కదండి. మరి ఇంకెందుకండి మనం షాపులోకి వెళ్ళి క్లీన్ చేసుకుని 100 రూపీస్ వేస్ట్ చేసుకోవడం, ఇంట్లోనే ఈజీగా చేసేసుకుందామండి. చూసారండి నా పట్టీలు ఎంత కొత్తగా వచ్చేసాయో. ఈ పండగకి మీ పట్టీలు కూడా మంచిగా కొత్త పట్టీల్లా వచ్చేసి మంచిగా ఉండే విధంగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో ఆ పట్టీలు ఒకసారి కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. ఓకే అండి, thank you అండి, thank you so much.
ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you అండి, thank you so much for your support. Bye friends.